Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ను వీక్షిస్తున్న వ్యూయర్స్కి, స్టూడెంట్స్కి, ఆస్పిరెంట్స్కి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మరియు స్వాగతం తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేస్తూ ఎంకరేజ్ చేయండి, ఈ వీడియోస్ని షేర్ చేయాలని కోరుతూ, మరి ఈరోజు మన ముందున్న అంశం ఏంటంటే, మీకు ఎవరైనా జేఈకి సంబంధించి కానీ లేదా ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ త్వరితగతిన కావాలనుకుంటే కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్కు మీ నెంబర్ షేర్ చేయండి, దానికి గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను. మరి పర్సనల్గా గైడెన్స్ కావాలనుకున్నవారు దానికి సంబంధించి డీటెయిల్స్ మీరు అదే నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనం డిస్కస్ చేయాల్సుకున్న ప్రధానమైన అంశం ఏంటంటే, ఎందుకు చాలామంది పేరెంట్స్ కానీ ప్రస్తుతం ఉన్న సొసైటీలో కానీ ఆల్ ఇండియా లెవెల్లో ప్రముఖ విద్యా సంస్థలు మరి IITs, Indian Institute of Technology, ఈ ఐఐటీస్కి ఎందుకు ఇంత క్రేజీ ఉందనే దాన్ని కొంత మనం ఈరోజు డిస్కస్ చేసినట్లయితే, ప్రస్తుతం ఇంజనీరింగ్ సంబంధించి ప్రధానంగా ఉన్న విద్యా సంస్థల్లో మన భారతదేశంలో ముందు స్థానం, మొదటి స్థానం ఎప్పుడు ఐఐటీస్ది. దాదాపు 23 ఐఐటీస్ మనకు ప్రస్తుతం ఉన్నాయి. మరి ఇంత పెద్ద భారతదేశంలో ఐఐటీలకు ఉన్న క్రేజ్ మరి చాలా ప్రైవేట్ రంగంలో విద్యా సంస్థలు ఉన్నప్పటికీ మిగతా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్కి అంత క్రేజ్ అయితే లేదండి. దానికి కారణం ఏంటంటే అవి విద్యార్థిని పూర్తిగా సంబంధించి ఆ ఐఐటికి వెళ్ళిన తర్వాత విద్యార్థి పరిశోధన చేయడం కానీ, అక్కడ ఎక్సలెంట్ ప్రొఫెసర్స్ ఉండడం కానీ, మరి ప్రతి దాని గురించి రీసెర్చ్ అనేది అక్కడ విద్యార్థి ప్రతి విషయం గురించి అవగాహన పొందడం కావచ్చు, సబ్జెక్టుపై సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ అక్కడ తెలుసుకోవడం కానీ, ఏదో ఒక వినూత్నమైన ఇన్నోవేషన్ ఐఐటీస్లో ఉంటుంది. కాబట్టి చాలామంది విద్యార్థులు తప్పకుండా మా పిల్లల్ని ఐఐటి చేయించాలని చెప్పేసి, మళ్ళీ ప్రైవేట్ రంగంలో లేదా మేనేజ్మెంట్ కోటా అనేది ఐఐటీస్ లేకపోవడం అనేది చాలా మంచి అంశం. లేకపోతే మేనేజ్మెంట్ కోటా ఉంటే కోట్ల రూపాయలు పెట్టి సంపన్నుల చేతిలో ఐఐటి సీట్లు ఉండేవి. కానీ విద్యార్థి యొక్క నాలెడ్జ్ బేస్గానే ఇప్పటికీ ఈ యొక్క జేఈ మెయిన్స్ అడ్వాన్స్ పరీక్ష ద్వారా ఐఐటి అడ్మిషన్ జరుగుతున్నాయి. ఇంకా ఐఐటి సంబంధించి ఎంతో ఇన్నోవేషన్ అనేది ఐఐటీస్లో చాలా వరకు ప్రపంచంలో మోస్ట్ ఐఐటీస్ ప్రపంచ స్థాయి విద్యా సంస్థలతో పోటీ పడడం జరుగుతుంది. మన ఐఐటీస్కి విదేశాల్లో కూడా విపరీతమైన క్రేజ్ ఉన్నాయి మన విద్యార్థులకు. కాబట్టి తప్పకుండా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో ఐఐటీలే ముందు ఇప్పటికీ ఉంది, ఇంకా రోజు రోజు క్రేజ్ పెరుగుతూనే ఉంది. మరి ఇంకా మనం చూసినట్టయితే చాలా ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీస్ రావచ్చు, కొంతవరకు పర్ఫెక్ట్గా యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. కానీ లిమిటెడ్ సీట్లు ఉండడం వల్ల అందరికీ అందుబాటులో కఠినమైన పరీక్ష కాబట్టి వీలైనంత వరకు హెవీ కాంపిటీషన్ ఉండడం వల్ల అందరికీ అందుబాటులో సీట్లు అయితే రావు. అది కూడా ఒక రీజన్ అయి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సీట్లు ఉంటే కూడా దీనికి ఇంత అది ఉండకపోవచ్చు. కాకపోతే మరిన్ని సీట్లు ఐఐటీస్లో పెంచాల్సిన అవసరం అయితే ఉంది. గత సంవత్సరం నుంచి కూడా ప్రభుత్వం దశల వారీగా నూతనంగా ఇంట్రడ్యూస్ చేసిన కొత్త ఐఐటీస్లో వరుసగా 4 సంవత్సరాల సీట్లు కొంతమేరకు పెంచాలని చెప్పేసి పార్లమెంట్లో బడ్జెట్ కూడా అలొకేట్ చేశాయి. లాస్ట్ ఇయర్ కూడా దాని ప్రకారం కొన్ని సీట్లు పెరిగాయి. మరి ఈ సంవత్సరం కూడా కొన్ని సీట్లు పెరుగుతాయి. కాబట్టి ఎందుకు అంటే ఏ విద్యార్థి అయినా ఎంపీసీ తీసుకున్న స్టూడెంట్ కంపల్సరీ ఒక ఐఐటీన్గా ఉండాలనే కోరిక ఎప్పుడూ అది ముందు ఉంటుంది. మరి దీన్ని ఆసరాగా చేసుకొని ఎన్నో కార్పొరేట్ కాలేజీలు, ఎన్నో ఇన్స్టిట్యూషన్లు, ఎన్నో కోచింగ్ సెంటర్లు దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల బిజినెస్ కూడా జరుగుతూ ఉంది. మరి అందరికీ ఐఐటీస్ వస్తాయంటే రావు. కానీ మీరు ఒక దీర్ఘమైన ప్రణాళికతో ఒక మంచి టార్గెట్ పెట్టుకొని నేను కంపల్సరీగా ఒక ఐఐటీనిగా భవిష్యత్తులో అవుతాను అని మీరు ఒక మొక్కవోని దీక్షతో చదివితే మీరు సాధించలేనంత కఠినమైన పరీక్ష అయితే కాదు. దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఓల్డ్ స్టూడెంట్స్ మన 5 ఇయర్స్ నుంచి మనం చాలామంది పిల్లలు చూస్తూ ఉన్నాం. వారు అంటే ఏ రేంజ్లో ఉన్న స్టూడెంట్స్, ఈ రేంజ్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ఐఐటికి వెళ్ళగలరా అని ఆశ్చర్యపోయిన స్టూడెంట్స్ వారి యొక్క పట్టుదలతో చదివి సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ఎవరైతే ఇంజనీరింగ్ సైడు మీ టార్గెట్ ఐఐటి ఉంటుందో తప్పకుండా కష్టపడండి. డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే పాజిటివ్గా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.